ఎక్కడి నుంచి వచ్చారు?
కోదాడ.
కోదాడ. మీకు ఫస్ట్ టైం వచ్చారా మీరు? ఎట్లా
లేదు, మేము చాలాసార్లు వచ్చాము.
మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ వచ్చాక, ఎలా మీ ఫీలింగ్ ఏంటి?
బాగుంటుంది. అంటే బేసిక్ ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్కులు తీరుతాయి అలా అని అంటారు, కానీ మేము ఎక్కువ నరసింహస్వామితో పూజ చేస్తూ ఉంటాము. ఎప్పుడు మట్టపల్లి, వేలాద్రి అటువైపు వెళ్తూ ఉంటాం. ఇక్కడ ఈయన ప్రత్యేకత మీకు బేసిక్ మనశ్శాంతి, బాగా మంచి మనశ్శాంతిగా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బయట ఎంతైనా మీకు ఏదైనా డిస్కంఫర్టబిలిటీ కానీ లేకపోతే కామ్లో వర్క్లో ఒత్తిడి కానీ అలా ఉండుండొచ్చు. మీరు ఇక్కడికి రాగానే ఆ కొంచెం ప్రశాంతత అనేది మీరు పొందుతారు.
ఇది చెప్
నేను ఫీల్ అయ్యాను బేసిక్గా.
సో వచ్చే వాళ్ళకి ఎలా ఏం చెప్తారు, ఏం చెప్పదలుచుకున్నారు మీరు వచ్చారు ఎక్స్పీరియన్స్?
మీరు ఏదో ఆశించి కాకుండా మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి ఆయన దగ్గర నించోని చేతులు జోడించి మీరు నించోని మీకు ఏం కావాలో మీకు అది దొరుకుతుంది.
సో కొంతమంది టూ టైమ్స్ వచ్చి నాకు కోరిక నెరవేరలేదు, నేను నిరాశతో వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి మీరేం చెప్తారు?
మీరు అప్పటి వరకు ఇంకా చాలా ఫేస్ చేసి ఉంటారు కదా, అప్పటి వరకు రాని ఏమంటారు, ఎమ్మటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వైద్యం కోసం వెళ్తారు, ఏదైనా జ్వరం వస్తుంది, మెడిసిన్ వేసుకుంటారు, వేసుకోగానే తగ్గిపోదు కదా. సో ఇక్కడ కూడా అంతే, మీరు నమ్మకం పెట్టుకొని నమ్మకంతో రావాలి. కానీ ఒకసారి వచ్చాము, రెండు సార్లు వచ్చాము, మాకు తీరలేదు అని అనుకుంటే మీరు నన్ను నా ఎక్కడికి వెళ్ళినా అది తీరదు. ఎక్కడికి వెళ్ళినా మనస్ఫూర్తిగా రావాలి అంతే.
సో మీకేమైనా మంచి జరిగిందా?
అంతా మంచే, అంతా ఆయన ఇచ్చింది అంతా మంచే, అంతా మంచి జరుగుతుంది, జరగ జరుగు జరుగుతుంది జరుగుతుంది జరుగుద్ది అంతే.
సో ఎలా ఎలా చూడబోతున్నాం ఎర్రవరాన్ని రానున్న రోజుల్లో ఎలా చూడబోతున్నాం? yerravaram temple ఎలా డెవలప్ కాబోతుంది?
నేనైతే ఇంకా ఒక మంచి ఒక తిరుపతి స్థాయిలో, ఒక యాదగిరిగుట్ట స్థాయి కంటే కూడా ఇంకా బాగా జరగాలి. జ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఒక మంచి అనుభూతిని పొందాలి, వాళ్ళు కోరుకున్న కోరికలు తీరాలి, ఇంక మంచి అన్నీ పొందాలి అని ముందు ఆయన వైభవం అనేది జనాల్లోకి ఇంకా బాగా రావాలి. అది
ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు టెంపుల్ గురించి, మీరేం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
నమ్మండి, సేవించండి, ఇక్కడికి రండి. ముందు అన్నీ మీ బాధలు తొలగుతున్నాయా తొలగట్లేదా, మీ కోరికలు నెరవేరుతున్నాయా కాదు, మీ మనశ్శాంతి కలిగిందా లేదా, మీ మనసుతోటి మీరు మనసు పెట్టి ఆయన మనసుని ఆయన మీద లగ్నం చేసి చూడండి, ఖచ్చితంగా అది నెరవేరుతుంది. జై నరసింహ, జై జై నరసింహ.
Thank you అండి. ఏ ఊరు మీది?
మాది కోదాడ.
మధ్యగూడెం.
కోదాడ కోదాడ.
మీకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చారు మీరు ఇక్కడికి?
ఆహా కాదు, ఇది మేము పదమూడోసారి రావడం.
మీకేమైనా మంచి జరిగిందా?
అంటే మంచి అనేది ఇంకా మన నమ్మకం. ఇప్పుడు ఏమైనా సడన్గా ఏమైనా ప్రాబ్లమ్స్ లాంటివి అలా వచ్చినప్పుడు దేవుణ్ణి కోరుకుంటే కొంచెం తిన్నట్టుగా అనిపి దర్శనం చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గానే ఉంటుంది కదా. సో అందుకే మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వచ్చాం.
సో అప్పటికి ఇప్పటికి మీకు మీకు ఏం చేంజ్ కనిపించింది ఇక్కడ?
అంటే ఎక్కడ టెంపుల్లోనా లేకపోతే ఎక్కడ టెంపుల్లోనా చేంజెస్ అనేది అంటే నిర్మాణం మంచిగా జరుగుతుంది.
కెమెరా కెమెరా
బస్ బస్ అనేది ఉంటే బాగుంటుంది. ఇంతకుముందు స్పెషల్గా ఉండేది కదా బస్సు సపరేట్గా, ఇప్పుడు బస్సు లేదు ఎర్రారానికి.
ఇప్పుడు బస్సు లేదా?
మనం చింత్రియాల ఆ బస్ ఎక్కి రావాల్సి వస్తుంది. కాకపోతే వాటికి ఏమో maximum two hours one and half hour అలా పడుతూ ఉంటుంది బస్సు వచ్చే టయానికి. సో స్పెషల్ బస్సు ఉంటే వెంటనే మనము రావచ్చు కదా అనేది నా ఆలోచన అంతే.
అవును. అసలే ఫ్రీ బస్ పెట్టారు, వాళ్ళు బస్సులు నడపనే కష్టంగా ఉంది, ఇంక వాళ్ళు yerravaram కూడా వేస్తారు ఎలా అనుకుంటున్నారు మీరు?
నేను అనేది అలా కాదు, ఈవెన్ కోదాడ స్టేజ్ ఉంది కదా, సపోజ్ కోదాడ స్టేజ్ నుంచి మనకి ఇటు టికెట్ పాస్ చేసినా పర్లేదు కదా, అంటే దర్శనం అనేది తొందరగా అయిపోతుంది కదా.
ఉమ్. అవును.
సో మనం బస్ స్టాండ్లో ప్రత్యేకంగా వెయిట్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు కదా, మన స్టాఫ్ నుంచి ఇంతవరకు తీసుకురావచ్చు అనేది నా ఆలోచన.
సో వచ్చే భక్తులకి మీరు చూ ఇంత చూడని భక్తులకి మీరేం చెప్తారు? వచ్చి కావాలనుకున్న భక్తులకి మీరేం చెప్తారు?
అంటే భగవంతుడు అనేది ఇంకా దర్శనం చేసుకోవడం వల్ల మనకు మంచిగానే అనిపిస్తుంది కదండి, మనసుకు ప్రశాంతంగా. ప్లస్ అదేవిధంగా ఇంకా మనకు దేవాలయం అంటేనే సమ్ టూరిజం పరంగా కూడా ఇప్పుడు మనం ఏమైనా కేరళ కానీ ఇవన్నీ కూడా సమ్ నమ్మకంతో వెళ్తాము, టూరిజం పరంగా వెళ్తూ ఉంటాం.
అవును అవును.
సో కాబట్టి ఇది కూడా నాకు తెలిసి ఇది కూడా పెద్ద టూరిజం ప్లేస్ లానే అవ అవ్వచ్చు మేబీ. సో కాబట్టి దర్శనం చేసుకోవడం వల్ల ప్రశాంతంగా అనిపిస్తుంది, వచ్చి చూసి వెళ్ళొచ్చు అంతే.
అవును. Thank you అండి.